అండి hello welcome back to our channel Sowji twenty twenty. అందరు ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ ఎంతో ఇష్టమైన టాపిక్తో అయితే వచ్చేసానండి. అదేంటి అనుకుంటున్నారా? మనలో చాలా మందికి మన హెయిర్ అంటే చాలా ఇష్టం కదండి. కానీ హెయిర్ ఊడిపోతున్నా, లేదా మన ఏజ్ తక్కువైనా సరే వైట్ హెయిర్ వస్తున్నా, లేదా మన హెయిర్ అనేది తిగ్గా లేకున్నా, పలుచగా ఉన్నా, సన్నగా ఉన్నా చాలా బాధపడతాం కదండి. హెయిర్ గ్రోత్ లేకపోయినా సరే బాధపడతాం కదండి. సో ఈ హెయిర్ గ్రోత్ రావడానికి, ఇంకా అలానే మన హెయిర్ అనేది తొందరగా వైట్ రాకుండా ఉండటానికి, హెయిర్ ఫాల్ అనేది తగ్గడానికి నేను ఒక మంచి ఆయిల్ గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పటి వరకు చూడకపోతే, ఈ వీడియోని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ఒక్కసారి ఈ వీడియోని లైక్ చేసి, మన ఛానల్లో టూ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయండి. అందులో చాలా వరకు హెయిర్ కేర్ టిప్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా హెయిర్ కేర్ గురించి కావాలనుకుంటే ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి మీకు నచ్చినట్టయితే నాకు సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching అండి. ఈ వీడియోని అయితే వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను thanks అయితే చెప్పాలండి, ఎందుకంటే నన్ను ఇంతలా ఎంకరేజ్ చేస్తున్నందుకు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు నేను చెప్పే ఆయిల్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా అయితే ఆయిల్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం.
ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్యాన్ తీసుకొని ప్యాన్ అయితే హీట్ అయ్యే వరకు కూడా ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మీ హెయిర్ లెంత్కి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఆలివ్ ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఆలివ్ ఆయిల్ వల్ల మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఇంకా అలానే లాంగ్గా ఎదుగుతుందండి. హెయిర్ అనేది ఊడిపోకుండా ఆలివ్ ఆయిల్ అయితే మనకి బాగా హెల్ప్ అవుతుంది. నేను వన్ మంత్ నుంచి నా హెయిర్కి ఆలివ్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. అందుకని ఈ వీడియోలో మీతో ఆలివ్ ఆయిల్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఆలివ్ ఆయిల్ లేకపోతే కోకోనట్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చండి. కోకోనట్ ఆయిల్ కూడా మన హెయిర్కి చాలా మంచిది. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ అవుతున్న లోపే మీరు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో రెండు మూడు స్పూన్స్ కలోంజీ సీడ్స్ అనేవి యాడ్ చేసుకోండి. కలోంజీ సీడ్స్ మన హెయిర్ని బ్లాక్గా చేయడం కోసం బాగా హెల్ప్ అవుతుందండి. మన హెయిర్కి కలోంజీ సీడ్స్ చాలా ఇంపార్టెంట్. వీక్లీ వన్స్ అయినా సరే కలోంజీ సీడ్తో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని మన హెయిర్కి ఇచ్చినట్టయితే మన హెయిర్ అనేది చాలా బాగుంటుందండి. వైట్ హెయిర్ అనేది తొందరగా రాకుండా ఉంటుంది. తర్వాత మెంతులు వచ్చేసి మన స్కాల్ప్ పైన ఉన్న ఇన్ఫెక్షన్ అంతా కూడా క్యూర్ చేస్తుంది. ఇంకా అలానే కరివేపాకు వచ్చేసి మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా లాంగ్గా ఎదగడానికి హెల్ప్ చేస్తుందండి. నేను ఇలా వన్ వీక్ పాటు సరిపోయేలాగా పౌడర్ ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటానండి. తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పౌడర్లో నుంచి టూ స్పూన్స్ పౌడర్ తీసుకొని ఆయిల్లో అయితే యాడ్ చేసుకుంటానండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఆయిల్ అనేది బాగా మరుగుతుందండి. ఈ టూ స్పూన్స్ అయితే నాకు ఇప్పుడు ఈ రోజు నా హెయిర్కి అప్లై చేసుకోవడం కోసం అయితే సరిపోతుందన్నమాట. అలా నేను వన్ వీక్కి సరిపడేలాగా పౌడర్ అయితే చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇలా నేను ఎప్పుడు హెడ్ బాత్ చేసి తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలనుకుంటానో వెంటనే నేనైతే ఈ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటాను అన్నమాట. నెక్స్ట్ చెప్పాలంటే మీరు ఎవరైనా హెడ్ బాత్ చేసే ముందు మీ హెయిర్ పైన ఆయిల్ లేకుండా అయితే హెడ్ బాత్ చేయకూడదండి. అలా చేయడం వల్ల మన హెయిర్ అనేది చాలా రఫ్గా అయిపోతుంది. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనం ఆయిల్ అనేది బాయిల్ చేసుకున్నట్టయితే ఆయిల్ అంతా కూడా గ్రీనిష్ కలర్లోకి వచ్చేస్తుందండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇలా ఈ ఆయిల్ మనకి మన హెయిర్ని బ్లాక్గా చేయడానికి బాగా హెల్ప్ అవుతుందండి. ఎవరికైతే ఎక్కువగా వైట్ హెయిర్ ఉంది అని బాధపడతారో వాళ్ళు ఈ ఆయిల్ని వన్ మంత్ పాటు ట్రై చేయండి. మీ హెయిర్లో చేంజెస్ అయితే బాగుంటాయండి. ఇలా ఈ ఆయిల్ని నా హెయిర్ మొత్తానికి కూడా అప్లై చేసేసుకుంటానండి. నేను నా హెయిర్కి ఎక్కువగా ఆయిల్ అనేది ఇస్తానండి. చాలా ఆయిల్ అప్లై చేస్తాను హెయిర్కి. ఇలా హెయిర్ మొత్తాన్ని కూడా టూ పార్ట్స్గా డివైడ్ చేసేసుకొని ఫస్ట్ స్కాల్ప్కి అబ్జర్వ్ అయ్యేలాగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటానండి కంప్లీట్గా. తర్వాత మొత్తం హెయిర్కి కూడా ఆయిల్ అనేది అప్లై చేస్తాను. ఇలా మొత్తం హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేయటం వల్ల మనకి స్పిటెన్స్ అనేవి రావండి, హెయిర్ బ్రేక్స్ అనేవి ఉండవు. ఇంకా అలానే హెయిర్ అనేది పల్చగా ఉండదు, వెంట్రుక అనేది స్ట్రాంగ్గా థిక్గా ఉంటుందన్నమాట. ఇలా అప్లై చేయటం వల్ల మన హెయిర్ అనేది హెల్తీగా కూడా ఉంటుంది. ఎవరికైతే బ్లాక్ హెయిర్ లేదు, వైట్ హెయిర్ ఉంది, ఏజ్ చూస్తే చిన్నదే అని బాధపడతారో వాళ్ళందరూ కూడా ఈ ఆయిల్ అయితే ట్రై చేయండి. బెస్ట్ రిజల్ట్స్ అయితే అబ్జర్వ్ చేస్తారండి. అంతేకాదండి, మీ ఫుడ్ హ్యాబిట్స్ ఒక చేంజెస్ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనం ప్రాపర్ కేర్ అనేది ఎంత తీసుకున్నా సరే లోపలికి వెళ్ళే ఫుడ్ వల్లే మనం హెల్తీగా కనిపిస్తామండి. హెల్తీ ఫుడ్ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్ అనే చెప్తాను. నెక్స్ట్ ఇంకేంటంటే మీ హెయిర్ కూడా మన స్కాల్ప్ మొత్తానికి కూడా అబ్జర్వ్ అయ్యేలాగైతే మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోండి.
ఇలా ఆయిల్ అంతా కూడా
ఇలా చేయటం వల్ల మన స్కాల్ప్ పైకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగి హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందండి. ఇంకా అలానే హెయిర్ అనేది హెల్తీగా కనిపిస్తుంది. ఇంతే కాదండి, మీ హెయిర్ని ఎప్పుడైనా సరే ఎలా కేర్ తీసుకోవాలంటే ఎప్పుడు కూడా చిక్కులు అనేది ఆయిల్ అనేది అప్లై చేయకుండా విప్పకూడదండి. అలా విప్పినట్టయితే మీ హెయిర్ అనేది ఎక్కువగా బ్రేక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాక ఇలా ఫైవ్ మినిట్స్ పాటు బండ్లా ప్రిపేర్ చేసుకొని వదిలేయాలి. తర్వాత కింద నుంచి హెయిర్కి పై వరకు చిక్కులు ఇప్పుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల మీ హెయిర్ అయితే చాలా హెల్తీగా ఉంటుందండి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే వైట్ హెయిర్తో బట్టతలతో మీ ఫ్రెండ్స్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ షేర్ చేసేసి వీడియోని లైక్ చేయండి. Bye bye.